యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండం 17వ అధ్యాయం 16వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అతడు గుర్రములను విస్తారంగా సంపాదించుకొనవలదు. తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకు గాను జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఏలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను. ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించే ముందు మోషే వారికి మళ్ళీ ధర్మశాస్త్రం గురించి, దేవుని ఆజ్ఞల గురించి బోధిస్తున్నారు. ఎందుకంటే ఐగుప్తులో నుండి వచ్చిన వారి తరువాతి తరం వారికి ధర్మశాస్త్రం తెలియదు కాబట్టి. 40 సంవత్సరాలు దారిలోనే తిరిగారు. అప్పటి వారు పోయి నెక్స్ట్ తరం వచ్చింది. వారికి ఐగుప్తులోని గుర్రాల కోసం వెళ్ళకూడదు, అసలు ఈ దారి వెంట వెళ్ళనే కూడదు అని తెలుపుతున్నారు. ఇది ఉపమానం ద్వారా తెలుసుకుందాం. నాగరాజు, సత్యం ఇద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి వ్యాపారం మొదలుపెట్టారు. మంచి లాభాలు రావడంతో నాగరాజుకు చెడ్డ బుద్ధి పుట్టింది. ఎలాగైనా సత్యాన్ని మోసం చేసి లాభం అంతా తనే తీసుకోవాలని కుట్ర పన్ని అతనికి వ్యాపారంలో భాగం లేదని, పెట్టుబడి అంతా తనదేనని పత్రాలు సృష్టించి మోసం చేసి అతన్ని వ్యాపారంలో నుండి తప్పించేస్తాడు. దాంతో మోసపోయిన సత్యం కోపం, దుఃఖంతో తన ఆస్తినంతా అమ్ముకుని కుటుంబాన్ని తీసుకుని వేరే టౌన్కు వెళ్ళి అక్కడ వ్యాపారం మొదలుపెట్టి బాగా సంపాదించుకుంటాడు. తన కొడుకుతో ఆ ఊరికి ఎప్పటికీ వెళ్ళకు, ఆ నాగరాజుతో అస్సలు కలవకు, అతను మనల్ని ఎంతో మోసం చేశాడు అని చెప్పాడు. కానీ అతని కుమారుడు అవన్నీ పట్టించుకోకుండా నాగరాజు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఇంటికి వచ్చిన కొడుకు కోడల్ని చూసిన సత్యం మోసగాడి కూతుర్ని వద్దన్న పనిని చేసిన కుమారుణ్ణి చూసి హార్ట్అటాక్తో మరణిస్తాడు. తండ్రి ఆస్తి అంతా తనకే రావడం, మోసగాడైన మామ బోధనతో మోసపు వ్యాపారాలు చేస్తూ చెడు అలవాట్లకు బానిసైపోతాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో సొలొమోనునకుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి.
దేవుడు గుర్రములను హెచ్చుగా సంపాదించుకొనుటకు ఐగుప్తునకు వెళ్ళకూడదు అని ఆజ్ఞాపిస్తే సొలొమోను ఐగుప్తు గుర్రాలనే గుంపులు గుంపులుగా కొంటున్నాడు. అసలు ఆ దారి వెంట వెళ్ళనే కూడదు అని బోధిస్తే ఆ దేశపు రాకుమార్తెనే వివాహం చేసుకున్నాడు. ఐగుప్తు గుర్రాలు చాలా బలంగా నాణ్యంగా ఉంటాయి. అందుకని దేవుని ఆజ్ఞలు పాటించకుండా సొలొమోను ఐగుప్తు గుర్రాలను కొన్నాడు. అన్యులను వివాహం చేసుకోకూడదు అంటే అన్యులనే వివాహం చేసుకున్నాడు. చివరికి వారు సొలొమోన్ను దేవుని నుండి దూరం చేశారు. ఏ విషయంలో అయినా దేవుడు వద్దన్న పని చేయకూడదు. దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే మనకు ఈ లోకంలో ఏ లోటు ఉండదు, పరలోకంలో కూడా మన స్థాయి పెరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీరు వద్దన్న పనులు చేయకుండా ఉండే శక్తినిచ్చి సహాయం చేయండి. ముఖ్యంగా వివాహ విషయంలో మీ చిత్తంలోనే జరిగేలా ఎటువంటి ఆకర్షణలకు లొంగకుండా ఉండే శక్తినివ్వండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. కదలని ఆర్థిక సమృద్ధిని దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ని మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా నాన్న.